Hi friends, welcome to A R K Talks. నేను రవికుమార్. జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే కొన్ని నెలలుగా దేశంలో మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాల్లో కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్న జోరు, దాని సారథ్యంలోని పారామిలిటరీ బలగాలు పురోగమిస్తున్న విధానాన్ని గమనిస్తూ ఉంటే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి లోపుగానే దేశంలో మావోయిస్ట్ పార్టీ పూర్తిగా నామరూపాలు లేకుండా పోయే అవకాశం ఎంతైనా కనిపిస్తోంది. ఒకప్పుడు అంటే సుమారు అరవై ఏళ్ల క్రితం ఆవిర్భవించి ఆ తర్వాత నుంచి క్రమక్రమంగా తన పట్టును దేశంలోని పలు రాష్ట్రాలకు విస్తరించుకుంటూ ఒక దశలో అంటే రెండు వేల ఐదు ఆ ప్రాంతంలో నక్సల్బరీ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం మావోయిస్ట్ పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత ఈ మావోయిస్ట్ పార్టీ ప్రాబల్యం దేశంలోని ఏకంగా నూట ఎనభై జిల్లాలకు తొంభై రెండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరించింది. అప్పట్లో అటు నేపాల్ నుంచి ఇటు దేశంలోని పలు రాష్ట్రాల మీదుగా శ్రీలంక వరకు ఈ మావోయిస్టులు దాదాపుగా సమాంతర ప్రభుత్వం నడిపారంటే అతిశయోక్తి కాదు. అప్పట్లో దాన్ని రెడ్ కారిడార్గా వ్యవహరించుకునేవారు. ఆ సమయంలో మావోయిస్ట్ కార్యకలాపాలు ఎంత ఉధృతంగా జరిగేవంటే దాదాపుగా ఆయా రాష్ట్రాల ప్రభు పలు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలకు చాలా చోట్ల అవి ప్యారలల్ గవర్నమెంట్స్ నడిపాయి. అంతటి ఉచ్చస్థితిని చూసిన మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల మావోయిస్ట్ పార్టీని పూర్తిగా తుదిముట్టించే ప్రయత్నం తుదిముట్టించేదే వ్యూహంతో ఏర్పాటు చేసిన ఆపరేషన్ కగార్ ఇరవై ఐదు వేల మంది పారామిలిటరీ సిబ్బందితో అత్యాధునాతన డ్రోన్లు, నైట్ విజన్ కెమెరాసు, శాటిలైట్స్ పైనుంచి తీసే చిత్రాల ద్వారా ఎక్కడికెక్కడ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జార్ఖండ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్ ఇలా పలు రాష్ట్రాల్లోని అడవులను జల్లెడబడుతున్నాయి ఈ ఆపరేషన్ కగార్ బలగాలు. వీటి కారణంగా ఈ అత్యాధునాతన సాధన సంపత్తి, ఆయుధాలు, మెరికల్ లాంటి ఇరవై ఐదు వేల మంది పారామిలిటరీ భద్రతా దళ దళాలు జరుపుతున్న గాలింపుల్లో మావోయిస్ట్ పార్టీ చిన్నాభిన్నమవుతోంది. దాదాపు అయిపోయింది కూడా. గత కొద్ది నెలల్లో ఈ భద్రతా దళాలు చేపట్టిన కూంబింగ్ వల్ల నాలుగు వందల డెబ్భై మందికి పైగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. సుమారు ఇరవై ఒక్క వందల మంది పైగా మావోయిస్టులు బతుకు జీవుడా అనుకుంటూ లొంగుబాట పట్టారు. ఇలాంటి పరిస్థితికి కారణం ఏమిటి అంటే, ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను ఎలాగైనా దిగ్విజయం చేసి తాను నిర్దేశించుకున్న వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోగా మావోయిస్ట్ పార్టీ తుదముట్టించడం అనే లక్ష్యాన్ని సాధించేందుకు ఎంతో ప్రణాళికాబద్ధంగా గట్టి పట్టుదలతో ముందుకు సాగుతుండటం, ఎప్పటికప్పుడు పై స్థాయి నుంచి కింది వరకు కూడా ఆ ఆ దిశగా బలగాలు నడపటం, ఇవన్నీ కూడా మావోయిస్టులను కోలుకోలే దెబ్బతీస్తున్నాయి. దీనికి తోడు కోవర్ట్ల భయం, కోవర్ట్ ఆపరేషన్స్, తర్వాత పెరిగిన సాధన సంపత్తి, కనెక్టివిటీ. ఒకప్పుడు దుర్గమారణ్యాలుగా ఉండే అబూజ్గఢ్, బస్తర్ అడవులన్నింటిలో ఇప్పుడు చక్కటి రోడ్లు పడ్డాయి, కమ్యూనికేషన్ వ్యవస్థలు మెరుగయ్యాయి. దీనికి తోడు పైనుంచి శాటిలైట్స్ తీస్తున్న పిక్చర్స్, డ్రోన్స్ ఉన్నాయి, నైట్ విజన్ కెమెరాస్ ఉన్నాయి, అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. వీటన్నిటి సాయంతో కేంద్ర భద్రతా బలగాలు అంతకంతకు పురోగమిస్తూ అడవులన్నింటినీ జల్లెడబడుతూ మావోయిస్టులను ఎక్క ఎక్కడికక్కడ ఏరివేస్తున్నాయి. అందువల్లనే గత కొన్నేళ్లుగా క్షీణిస్తున్న మావోయిస్టుల ప్రాబల్యం అంతకంతకు క్షీణించి ప్రస్తుతం ఒకప్పుడు నూట ఎనభై జిల్లాల్లో తొంభై రెండు వేల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన మావోయిస్టులు ఇప్పుడు కేవలం పదకొండు జిల్లాలకే పరిమితమయ్యారు. ఈ పదకొండు జిల్లాల్లో కూడా నిజం గట్టిగా చెప్పుకోవాలంటే ఒక మూడు జిల్లాల్లోనే, అవి ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, సుక్మా, నారాయణపూర్ జిల్లాల్లో మాత్రమే మావోయిస్టుల ఉనికి ప్రస్తుతం కాస్త ప్రబలంగా ఉంది. మిగిలిన ఎనిమిది జిల్లాల్లో కూడా నామమాత్రమే. ఒక మాటలో చెప్పుకోవాలంటే ఇప్పుడు మొత్తం మీద కలిపి దేశంలో మావోయిస్టుల సంఖ్య రెండు వందలకు కాస్త అటు ఇటుగా ఉంటుందని కేంద్ర భద్రతా భద్రతా బలగాల అంచనా. ఇదే సమయంలో మావోయిస్టు అగ్రనేతలు సిద్ధాంతాలపై, తాము నమ్మిన సిద్ధాంతాలపై ఇప్పటివరకు భ్రమలు వీడిపోవటమో లేదా ప్రాణభయం వల్లనో కానీ వరుసగా లొంగుబాటు పడుతుండటం మావోయిస్ట్ పార్టీని కోలుకోలేని దెబ్బతీస్తోంది. ఇందుకు ఆద్య ఇందుకు నాందిగా గత మేలో ఈ party Maoist party general secretary Baswaraju encounter మృతి చెందటం మావోయిస్ట్ పార్టీని పూర్తిగా ఆత్మరక్షణలోనూ ఒకంత భయాందోళనలో నెట్టివే నెట్టివేసింది. ఆ తర్వాత కూడా క్రమం తప్పకుండా జరుగుతున్న ఎన్కౌంటర్లో ఒక్కొక్కటి పదుల సంఖ్యలో మావోయిస్టులు బందీసుకుంటున్నాయి. అన్ని వైపుల నుంచి చుట్టుకు వస్తున్న ఈ పారామిలిటరీ దళ భద్రతా దళాల దాడుల నుంచి మావోయిస్టులు తప్పించుకోలేకపోతున్నారు. వీరికి సహకారం అందించే అన్ని వ్యవస్థలను, అన్ని మార్గాలను భద్రతా దళాలు పూర్తిగా మూసివేయడంతో మావోయిస్టులు ఇప్పుడు ఉక్కిరిబిక్కిరిగా ఉక్కిరిబిక్కిరయ్యే పరిస్థితిలో ఉన్నారు. దీనికి తోడు ఒక్కొక్కరిగా అగ్రనేతలు అందరూ కూడా లొంగిపోతూ ఉండటం, తమ దారి తాము చూసుకుంటూ ఉండడంతో వారు నమ్ముకున్న వారినే ప్రాణప్రదంగా ఆరాధిస్తూ వారు చూపిన అహింస హింసా మార్గంలో పయనిస్తున్న కేడర్ అంతా కూడా చెల్లాచెదురవుతోంది, మనోస్థైర్యాన్ని దారుణంగా కోల్పోతోంది. అందువలనే ఇప్పుడు వరుసగా లొంగుబాటు జరుగుతున్నాయి, గతంలో ఎన్నడూ లేనంతగా. ఇప్పుడు తత్ఫలితమే గతంలో ఎన్నడూ జరగని రీతిలో ఇప్పుడు పార్టీ నుంచి లొంగుబాటు పెరుగుతున్నాయి. ఉదాహరణకు ఇటీవలే కొద్ది రోజుల క్రితమే పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు Mallojula Venugopalarao అలియాస్ అభయ్ అనే అత్యున్నత స్థాయి మావోయిస్ట్ నేత మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. ఈయనపై ఈయన ఎంత ప్రాముఖ్యత గల వ్యక్తి అంటే ఈయన తలపై ఆరు కోట్ల రివార్డు ఉంది. దాన్ని బట్టి ఊహించుకోవచ్చు మావోయిస్ట్ పార్టీలో ఆయన ఎంతటి కీలక స్థానాలు నిర్వర్తించారో, ఆయనకు ఎంతటి ఆ పార్టీలో ఎంతటి ప్రాధాన్యం ఉందో. ఆ తర్వాత ఆ వెంటనే ఈ అభయ్తో పాటు లొంగిపోయిన అరవై ఒక మంది కాక నిన్నటి నిన్న దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అగ్రనేత, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన తక్కెళ్లపల్లి వాసుదేవరావు ఎలియాస్ ఆశన్న సహా దాదాపు నూట తొంభై ఏడు మంది పోలీసులు లొంగిపోయారు. వీరందరితో కలిపి ఈ వారంలోనే భద్రతా దళాల మధ్య లొంగిపోయిన వారి సంఖ్య రెండు వందల యాభై దాటింది. ఈ సందర్భంగా ఆశన్న గురించి ఒక చిన్న మాట చెప్పుకోవాలి. ఈ ఆశన్న అంటే నిన్న లొంగిపోయిన తక్కెళ్లపల్లి వాసుదేవరావు ఎలియాస్ ఆలన్ ఆశన్న మావోయిస్ట్ పార్టీలో మిలిటరీ ఆపరేషన్లకు పేరొందినవాడు. దాడులకు వ్యూహరచన చేయటంలో, వాటిని పకడ్బందీగా క్యారీ చేయటంలో ఆశన్నకు పెట్టింది పేరు. ఈ ఆశన్న హస్తం అప్పటి I IPS అధికారి ఉమేష్ చంద్ర హత్య కేసులోను, రాష్ట్ర మాజీ మంత్రి హోంమంత్రి మాధవరెడ్డి హత్య కేసుతో పాటు రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై తిరుపతి సమీపంలోని అలిపిరి వద్ద జరిగిన హత్యాయత్నంలోనూ, ఆ తరువాత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్పై రెండుసార్లు జరిగిన హత్యాయత్నాల్లోనూ, అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో గడ్చిరోలి అడవుల్లో పేలుడు పెట్టి మందుపాత్ర ద్వారా పదిహేను మంది మహారాష్ట్ర పోలీసులను చంపిన ఇట్లాంటి ఎన్నో కేసులు ఈ ఆశన్న మీద ఉన్నాయి. ఇలాంటి ఆశన్న కూడా నిన్న పోలీసులు ఎదురు లొంగిపోయారు. ఇలా వరుసగా మొన్నటికి మొన్న Mallojula Venugopalarao ఎలియాస్ అభయ్, నిన్న తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న, ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా లొంగిపోతుండటంతో పార్టీలో పార్టీ కేడర్లో ఆత్మస్థైర్యం ఉన్న కొద్ది మందిలో కూడా అంతకంతకు దిగజారిపోతోంది. ఇక ఈ లొంగుబాట్ల పర్వం ఇక్కడితో ఆగపోవటం లేదు. బతుకుంటే ఎలాగోనా బతికేయచ్చు అన్న ఉద్దేశంతో బహుశా మావోయిస్టులు అందరూ కూడా ఒకరొకరుగా లొంగిపోయేందుకు క్యూ కడుతున్నారు. అతి త్వరలోనే మావోయిస్ట్ పార్టీకి చెందిన మరొక అగ్రనేత, మావోయిస్ట్ పార్టీ తెలంగాణ కమిటీ సభ్యుడు, అత్యంత ప్రభావవంతమైన పాత్ర పోషించే సింగరేణి కార్మిక సమాఖ్య సికాస కార్యదర్శి బండి ప్రకాష్ ఎలియాస్ ప్రభాత్ ఎలియాస్ అశోక్ కూడా పోలీసుల ఎదుట లొంగిపోతున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు చాలామంది కూడా మావోయిస్టులు మావోయిస్టు శ్రేణులు కూడా లొంగుబోయే లొంగిపోయే అవకాశం కనిపిస్తున్నాయి. ఇలా ఒకరొకరుగా ముందు ఇప్పటి నుంచి చెప్పుకున్నట్టుగా ఒకరొకరుగా మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలందరూ లొంగిపోతూ ఉండడంతో మిగిలిన కొద్దిమంది మావోయిస్టు కేడర్ కూడా ఏం చేయాలో తోచక వారి వారిని అనుసరిస్తోంది. ఒక్కొక్కరుగా లొంగిపోతూ ఆయుధాలతో సహా జనజీవన సమితిలో కలుస్తోంది. ఇట్లా ఇలా పలువురు పట్టుకోవడానికి పోలీసులు సహకరించిన అనేక కారణాలు, భద్రతా దళాలు ముమ్మర కూంబింగ్, పటిష్టమైన ఆయుధ సంపత్తి, అత్యధునాతన పరికరాలతో పాటు ఇంకొక ప్రధాన కారణం కూడా ఉంది. ఛత్తీస్గఢ్ వంటి కొన్ని రాష్ట్రాల్లో డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ అని ఒక స్థానిక పోలీస్ భద్రతా దళాన్ని అక్కడికి ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. వీటిలో ఒక సభ్యులు ఎవరయ్యా అంటే మావోయిస్ట్ పార్టీలో గతంలో పనిచేసి లొంగిపోయిన వారే. వీరిచ్చిన సమాచారం వల్లనే చాలా వరకు ఈ ఆపరేషన్స్, కూంబింగ్ ఆపరేషన్స్, ఎన్కౌంటర్లు, ఇట్లా మావోయిస్టులు ఏరివేత సాధ్యమైందని తెలుస్తోంది. ఇలా అన్ని వైపులుగా చక్రబంధంలో బంధించడంతో మావోయిస్ట్ పార్టీ పార్టీ ఉన్న కొద్దికి అంతకంతకు క్షీణిస్తూ నేడు కేవలం నామమాత్రంగా మిగిలింది. మిగిలిన మిగిలినట్టు మిగిలారని భావిస్తున్న రెండు వందల మంది కూడా త్వరలో లొంగిపోతే కేంద్ర ప్రభుత్వం ఆశిస్తున్న ఆపరేషన్ కగార్ మార్చి ముప్పై ఒకటిలోగా వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తిగా వస్తుందని పూర్తవుతుందని భావిస్తున్న ఆపరేషన్ కగార్ అంతకు కొద్ది నెలల ముందే పూర్తవునుంది. చూద్దాం ఏం జరుగుతుందో. అడవుల్లో రక్ రక్తపుటేలు పారిస్తున్న ఈ మావోయిస్ట్ కూంబింగ్ ఆపరేషన్లు ఇట్లా అందరూ కనుక లొంగిపోతే అక్కడితోనైనా ఫుల్స్టాప్ పడవచ్చు. మళ్ళీ అడవి బిడ్డలు శాంతి సౌ సౌభాగ్యాలతో ప్రశాంతంగా జీవనం సాగించవచ్చు. అయితే ఇట్లా మావోయిస్ట్ పార్టీని తుదముట్టించడంతో సరిపెట్టుకోకుండా మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులన ముద్ర వేయకుండా అడవి తల్లి బిడ్డలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా ఉపాధి కల్పించి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే మళ్ళీ అసంతృప్తి ప్రజల్లో ఈ వ్యవస్థ మీద, ఈ ప్రజాస్వామ్య సిస్టమ్ మీద, వ్యవస్థ మీద అసంతృప్తి ప్రబలి అది ఇలా మావోయిస్టులాగా కాకపోయినా మరో రూపంలో అయినా సరే ప్రబలే అవకాశం, అది ఎప్పుడోకప్పుడు బద్దలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా లొంగిపోయిన మావోయిస్టులకు చక్కటి పునరావాసం కల్పించడంతో పాటు ఇట్లాంటి సమస్యలు మరోసారి తలెత్తకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. Thank you.